రంగారెడ్డి జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేందుకు వచ్చిన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డిని ప్రశ్నించిన మహిళలు. రంగారెడ్డి జిల్లా మాడ్గుల మండల పరిధిలోని గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనకు వచ్చిన కల్వకుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి, ఎంపీ మల్లు రవికి నిరసన సెగ తగిలింది. మీరు వాగుపై వంతెన నిర్మిస్తామని హామీ ఇచ్చారు, ఏమైంది సారు అంటూ నిలదీసిన మహిళలు. రైతు బంధు ఇస్తలేరు, రెండు వేల ఐదు వందలు ఇవ్వడం లేదు, రుణమాఫీ కాలేదు, ఎందుకు వచ్చారు అంటూ నిలదీశారు. పోలీసుల సహాయంతో అక్కడి నుండి ఇర్విన్ గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యే ఎంపీని అడ్డుకున్నారు గ్రామ ప్రజలు. ఇర్విన్ గ్రామాన్ని మండల కేంద్రం చేయాలంటూ, ఇర్విన్ రిజర్వాయర్ను రద్దు చేయాలంటూ ప్లకార్డులతో నిరసన తెలిపారు గ్రామస్తులు. ఈ సందర్భంగా పోలీసులకు స్థానికులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.